అమెరికా న్యూజెర్సీలో ఎన్ఆర్ఐల నేతృత్వంలో ర్యాలీ. సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు పెద్ద ఎత్తున వస్తున్న ఎన్ఆర్ఐలు. మరి కాసేపట్లో కలెక్టర్లతో ఏపీ సీఎం చంద్రబాబు సమీక్ష. వివిధ శాఖలపై కలెక్టర్స్తో చర్చించనున్న చంద్రబాబు నాయుడు. నిండు కుండలా మారిన నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు గేట్ల ఎత్తివేత, దిగువకు నీటి విడుదల చేయనున్న అధికారులు. రేపు బీజేపీ పదాధికారుల సమావేశం, హర్ఘర్ తిరంగా కార్యక్రమంపై చర్చ. వేములవాడ రాజన్న ఆలయంలో బ్రేక్ దర్శనాలు, ఏర్పాట్లు చేస్తున్న ఆలయ అధికారులు. ఢిల్లీ మద్యం కేసులో కవిత బెయిల్పై నేడు విచారణ. రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరపనున్న ధర్మాసనం. తెలంగాణకు 2 రోజుల పాటు వర్ష సూచన. 15 జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం. ప్రమాదకరంగా మారిన చాదర్ఘాట్ బ్రిడ్జి రిటైనింగ్ వాల్ మరమ్మతు చేయించాలని కోరుతున్న సమీప ప్రాంతవాసులు. తిరుమలలో తగ్గిన భక్తుల రద్దీ, శ్రీవారి సర్వదర్శనానికి డైరెక్ట్ లైన్. నేటి నుంచి శ్రీశైలంలో శ్రావణ మాసోత్సవాలు, సెప్టెంబర్ 4 వరకు ఉత్సవాలు, ఏర్పాట్లు చేసిన అధికారులు. కొత్తగూడెం జిల్లాలో కేటీపీఎస్ కూలింగ్ టవర్ల కూల్చివేత, పాల్వంచలో 4 టవర్స్ ను ఒకేసారి కూల్చేసిన అధికారులు. భారత క్రికెటర్ తడకమల్ల నర్సింగ్ రాజ్ మోహిత్ కు బెదిరింపు కాల్స్, చంపుతామంటూ ఫోన్లో బెదిరిస్తున్న ఆగంతకులు. శ్రీశైలం ప్రాజెక్టుకు కొనసాగుతోన్న వరద, 12 అడుగుల మేర 10 గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. విశాఖ కోర్బా ఎక్స్ప్రెస్ ఘటనపై విచారణ, ఎంక్వైరీ ప్రారంభించిన రైల్వే విచారణ కమిటీ. కర్నూలు జిల్లా మాధవరం బసలదొడ్డి ఎత్తిపోతలలో చోరీ, మిషనరీని ధ్వంసం చేసి కాపర్ వైర్ దొంగిలించిన దుండగులు. మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలు, రాయ్గఢ్లో పొంగుతున్న వాగులు వంకలు.
వయనాడ్లో కొనసాగుతున్న వరద సహాయక చర్యలు. ఇప్పటి వరకు 357 మంది మృతదేహాల వెలికితీత. జమ్మూ కాశ్మీర్లో భారీ వర్షాలు. శ్రీనగర్ రోడ్లన్నీ జలమయం. జనజీవనం అస్తవ్యస్తం. మహారాష్ట్ర నాసిక్లో భారీగా కురుస్తున్న వర్షాలు. నాసిక్ను ముంచెత్తిన గోదావరి నది, జనం అతలాకుతలం. హిమాచల్ ప్రదేశ్లో విరిగిపడ్డ కొండ చర్యలు. కొనసాగుతున్న సహాయక చర్యలు. సెప్టెంబర్ 4వ తేదీ సమ్మతం కాదు. ట్రంప్ ప్రతిపాదనను తిరస్కరించిన కమలా హ్యారిస్. స్టాక్ మార్కెట్లపై అమెరికా ఆర్థిక మాంద్యం ఎఫెక్ట్. భారీ నష్టాల్లో దేశీయ స్టాక్ మార్కెట్లు.